పండుగలు అనగానే చాలా మంది కూడా ఆర్టిఫిషియల్గా తయారైపోయారు. గతంలో పేడగా అలుకులు లేవు, గొబ్బెమ్మలు లేవు, ఏ ఉన్నా కానీ ఆర్టిఫిషియల్గా ఏదో పండుగ వచ్చింది, సెలవు దినం దొరికింది, ఎంజాయ్ చేద్దాం అనే మూమెంట్లో చాలా వరకు ఇప్పుడున్న జనరేషన్ అయితే ఉంది. గత సెలబ్రేషన్ అవి ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా జరుగుతా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతోని గురువు గారు అమృతానందన్ గారు అయితే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్తే.
హ్మ్.
ఇప్పుడు ఆ, చూస్తా ఉన్నాం ఆర్టిఫిషియల్ అయిపోయినాయి అన్ని.
హ్మ్. హ్మ్.
కల్లాపు కూడా ఒక కలర్ వచ్చేసింది, ఆ గొబ్బెమ్మలకు కూడా అవేమో గొబ్బెమ్మలు బ- ఆవు పెండతో చేయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లా ఉంది మన సంస్కృతి, ఇవే ఎలా చూడొచ్చు వీటిని?
ఇప్పుడు గురు సేవ బి- ఇప్పుడు గురువుల ద్వారానే గుట్టంతా తెలుస్తుంది.
ఉమ్, ఉమ్.
పెద్దల్ని అనుసరిస్తేనే, పెద్దల్ని అనుసరిస్తే దారి దొరుకుతుంది. అడవిలో కాడిబడి నాకు దొరకలేదు దారి అంటే ఎవరు చెప్పరు. అక్కడ పక్షులు చెప్పవు, జంతువులు చెప్పవు. మనిషిని అడిగితేనే దారి చెప్తాడు.
అవును.
ఆ మనిషి మానవ రూపంలో గురువు నీ డౌట్లన్నీ తీరుస్తాడు. పెద్దలు అనుసరిస్తే వాళ్ళు దారులన్నీ చెప్తారు.
ఉమ్,
ఓ ఇది ఈ దారి, ఇది ఈ దారి. పురాణాలు కానీ వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ.
ఉమ్,
పురాణాలు ఏం చెప్తాయి? కథల రూపకంగా చెప్తాయి పురాణాలు.
ఉమ్, ఉమ్,
ఉపనిషత్తులు ఏం చెప్తాయి? ఉపనిషత్ అంటే భగవంతుడు సన్నిహితంగా దగ్గర ఉండి చెప్తాయి అన్నాడు. భగవంతుడు ఎక్కడో లేడు, నీ దగ్గరనే ఉన్నాడని ఉపనిషత్తులు చెప్తాయి.
ఉమ్.
ఉపనిషత్తులను ఒక్కో మాట ఒక్కొక్క కథ తయారవుతుంది పురాణాలలో.
అవును.
అయితే భగవంతుడు నీ దగ్గరనే ఉన్నాడు, ఎక్కడో లేడు. అంతర్బహిత సర్వం వ్యాప్తనారాయణ సిద్ధ, లోపల బయట అంతటా ఉన్నాడు ఆయన.
ఉమ్,
మరి నీ లోపల బయట ఉన్నాడు కాబట్టి పెద్దలను అనుసరిస్తే నీకు ఆ దారి చూపిస్తారు.
అవును.
నేను వీడంతా లెక్క నాకు అన్ని తెలుసు నాకు అని నేను వీరుణ్ణి, సూర్యుణ్ణి, ఇంద్రుణ్ణి, చంద్రుణ్ణి అంటే నీకు అట్లా దొరకదు. అహంకారం పతనం చేస్తుంది.
ఉమ్, ఉమ్. అంటే ఈ సెలబ్రేషన్స్ కూడా ఎవరు కూడా ఇంట్లో ఉండి ఇంట్లోకి మాత్రమే పరిమితం అవుతారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఒకప్పుడున్న రేగి పళ్ళు లేవు, ఒకప్పుడున్న ఆవు పేడతో కల్లాపులు కానీ ముగ్గులు కానీ అంతా ఆర్టిఫిషియల్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఆ, అదే.
ఒక తల్లికి మర్యాద ఇవ్వకుండా అవి ఇవి కూడా చూస్తా ఉన్నాం.
ఆ, తల్లిదండ్రుని మర్యాద ఇవ్వకపోవటం, గురువులను మర్యాద ఇవ్వకపోవటం, ఆ, ద- ఇంటికి వచ్చిన అతిథిని మర్యాద ఇవ్వకపోవటం, ప్రతి ప్రాణి యందు మైత్రి లేకపోవటం.
ఉమ్, ఉమ్.
మైత్రి అంటే అందరితోటి ప్రేమతో వ్యవహరించు.
ప్రేమ లేదు. ఉమ్, ఉమ్,
ఆ ఏడ ఉన్నాడు దేవుడు? అంతటా ఉన్నాడు.
ఉమ్,
నీ గుండెనే గుడి, భగవంతుని గుడే నీ గుండె.
ఉమ్, ఉమ్.
అందరితోటి ప్రేమతోటి వ్యవహరించటమే ఆయనకి పెట్టే నైవేద్యం.
అవును.
మంచి మాటలే ఆయన పూజలు, మంచి మాటలే ఆయన పూజలు, మంచి స్తో- స్తోత్రాలే ఆయన గురించి మా- నీవు తెలుసుకొని ఇతరులకు దారి చూపించే మాటలే ఆయన స్తోత్రాలు.
ఉమ్. అసలైన పురాణాల ప్రకారం సంక్రాంతి పండుగ ఎలా జరుపుకోవాలి అంటే ఆవు పేడకి ఉన్న విశిష్టత ఏంటి, ఆ గొబ్బెమ్మకున్న విశిష్టత ఏంటి, ఆ రేగుపళ్ళకున్న విశిష్టత ఏంటి, ఏమన్నా చెప్తారా?
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు ఆవులో నివసిస్తారని చెప్పి శాస్త్రం చెప్తుంది.
అవును.
అయితే ఆవుతోటి చాలా ప్రయోగం ఉన్నది. ఆవు మూత్రం దా రోజు ఒక చిన్న గ్లాస్ అయితే కిడ్నీలో కిడ్నీలో ఖరాబ్ అయిన కిడ్నీలు మళ్ళీ మంచిగా అవుతాయి.
ఉమ్, ఉమ్.
దానిలో అంత ప్రయోజనం ఉన్నది. అయితే అంత శాస్త్రవేత్తలు అంతా వైద్యులంతా పరిశోధన చేసి ఏళ్ళ ఎళ్ళ విశేషత ఉందని పరిశోధన చేసి ఆవు దాంట్లో ప్రతి ఒక్కటి ఉన్నది.
ప్రముఖ
ఆవు పెడితే తింటది, పెట్టకపోతే
హ్మ్.
కూచిపూడి నర్తకి,
ఊకుంటది, కానీ ఎవరికి శాపం పెట్టదు.
హ్మ్. హ్మ్.
పిల్లికి పాలు, అది పాముకు పాలు పోసి ఒక్కరోజు పాలు పోయిపోతే అది
వందలకు పైగా ప్రదర్శనలు ఇచ్చినటువంటి
హ్మ్.
కాటేస్తుంది. ఇది అట్లా కాటేయదు,
అనుభవంతో
హ్మ్.
పెడితే తింటది, లేకపోతే ఊకుంటది.
కుమారి పెరుమాళ్ల లావణ్యశ్రీ
హ్మ్.
ఆకలైనప్పుడు ఏం దొరకకపోతే నాలుకని నెమరేసుకుంటది, సపరిస్తుంది,
అన్నమయ్య సంకీర్తనకి
హ్మ్.
తనలోనే లాలాజలం ఉడుతుంది, అదే మింగుతుంది, దాంతోటే ఉంటుంది అది.
నర్తించబోతున్నారు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మం ఒకటే అంటూ
హ్మ్.
కాబట్టి ఎవరికి శాపం పెట్టదు. కాబట్టి దీనికి ముప్పై మూడు కోట్ల దేవతలు దీనిలో ఉన్నాయని చెప్పి అనుభవజ్ఞులు తయారు చేసిరు.
గొప్ప సంకీర్తనకి వారు నాట్యం చేయబోతున్నారు. మీ అందరూ మనందరి కరతాళ ధ్వనులతో వారికి
అది
హ్మ్.
ఆహ్వానం పలుకుదాము.
పెద్దలను అనుసరిస్తే నీకు దారి దొరుకుతుంది.
అవును.
దా ఏ కారణం చేస్తే దానికి విశిష్టత ఇచ్చిరో తెలుసుకోవాలా.
గట్టిగా చప్పట్లతో వారికి ఆహ్వానం పలుకుదాం.
ఇప్పుడున్న యువతకు గాని, ఇప్పుడున్న తరానికి, ఈ జనరేషన్ గాని చాలా వరకు కూడా అన్ని విషయాలు కూడా తెలియవు.
తెలుగు
ఏం చెప్తారు ఈ పండుగ గురించి మీరేం చెప్తారు?
అందరు చెప్పేది అంతే, సత్యాన్ని తెలుసుకో, సత్యమేవ జయతే.
కుమారి పెరుమాళ్ల లావణ్యశ్రీ బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే సంకీర్తనకి నర్తించబోతున్నారు.
సత్యాన్ని తెలుసుకో, ఆ సత్యాన్ని తెలుసుకొని నీలో ఉండే పెద్దలను అనుసరించు, ధర్మాన్ని పాటించు, న్యాయంగా నడువు, ధర్మయుక్తంగా జీవితం గడుపు, అబద్ధంతో అవసరం లేకుండా జీవితం గడుపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వెంత సత్యంగా ఉంటే నీ శరీరం అంత అల్కగా అవుతుంది.
హ్మ్.
నువ్వెన్ని అబద్ధాలు ఆడితే శరీరం అంత బరువు అవుతుంది, నీ గుండెనే బరువు చెప్తుంది, నీలోనే తయారవుతుంది అది, నీ భావననే తయారు.
అదే. హ్మ్. హ్మ్.
యద్భవతి తద్భావం యదా దృష్టి తదా సృష్టి. కాబట్టి నీ తలరాతకు నీవే కర్తవు, నీ కష్టాలకు నీవే కర్తవు, నీ సుఖాలకు నీవే కర్తవు. నువ్వు మంచి దారి ఎన్నుకున్నావా సుఖ జీవితం గడుస్తుంది, చెడు దారి ఎత్తుకున్నావా నీ కా తా జో గలత్ కరేగా ఉస్కా ఫల్ వహీ భోగేగా, గలత్ కరేగా ఫల్ ఉస్కా వహీ వహీ భోగేగా.
హ్మ్. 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 అవును.
చెడును అనుకొని పోతే చెడు ఫలతో నీకు నువ్వే అనుభవిస్తావు. ఇక యాభై ఎత్తు పెట్టి అంగుర పండ్లు కాయంటే కాస్తాయా?
హ్మ్. అదే.
కాబట్టి నీవు ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. నీవు ఆదర్శంగా ఉండి నీవు ఆదర్శ జీవితం గడుపుకుంటూ ఉంటే అప్పుడు అతన్ని మనిషి అంటారు. ఎవడైతే కాపాడుతారో వాడే దేవుడు. ఈ కులం ఆ కులం కాదు, కాపాడే లక్షణం ఉండాలి నీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ప్రాణిని కాపాడే లక్షణం ఉండాల.
హ్మ్.
కాపాడే వాడు వాడే వాళ్ళే దేవుళ్ళు.
ఓకే.
ఎవరైతే కాపాడితే వాళ్ళని దేవుళ్ళు అని పేరు పెట్టిర్రు.
ఓకే.
ఇప్పుడు ఆ వృక్షం కానీ కాపాడుతుంది, ఏమైనా అన్యాయం చేస్తుందా?
లేదు.
మరి పుట్ట కానీ ఆడిపోయి దండం పెడితే ఆయన కష్టాలు పోతాయి. నువ్వు ఒక్కసారి రామ రామ నీకనే ఎంతో చింత ఫికర్ చేస్తావు.
హ్మ్.
నాకు ఈ మానవ జన్మ కావాలని సూర్యభగవాన్ని ప్రార్థన చేస్తాడట. ఏది? పాము.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నీకంటే ఎక్కువ తపస్వి అది, పాము నీకంటే ఎక్కువ తపస్వి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అంద అందుకే దానికి ఆ ప్రా ఆ ప్రాధాన్యత ఇచ్చి దాని దండం, నీకేమైనా కష్టాలు ఉంటే ఆడిపోయి దండం పెట్టు, తీరుతుంది. దానికి పాలు పోయి నీ నీ కష్టం తీరుతుంది.
ఓకే.
అట్లా ప్రతి ప్రాణి కూడా ఈడ ఆ ప్రతి ప్రాణిని ఎందు కూడా దయగలిగి ఉండాలి, ధర్మాన్ని కాపాడుతున్నాను. సత్యమేవ జయతే.
Okay. Thank you.